ఈ అక్రమ సంబంధం గత 2 సంవత్సరాల నుంచి జరుగుతుండగా ఈ భర్తకు అనుమానం వచ్చింది. భర్తకు అనుమానం వచ్చి 2-3 సార్లు హెచ్చరించిండు. హెచ్చరించిన తర్వాత అయినా వాళ్ళ ప్రవర్తన లోపల మార్పు రాకపోయే వరకు ఒక నెల క్రితము వాళ్ళిద్దరిని ఒక దగ్గర ఇంట్లో ఉన్నప్పుడు భర్త పట్టుకోవడం జరిగింది. పట్టుకొని పెద్ద మనుషుల సమక్షంలో తీసుకుపోయి హెచ్చరించి కొట్టడం జరిగింది. భర్త కూడా, నీ ప్రవర్తన మార్చుకో, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నా భార్య దగ్గరికి రాకు అని కుల పెద్దలు కానీ మిగతా వాళ్ళు హెచ్చరించి వార్నింగ్ ఇచ్చి పంపించారు. వార్నింగ్ ఇచ్చి పంపించిన తర్వాత ఇప్పుడు అప్పుడు ఏమనుకున్నారు వాళ్ళు అంటే, ఈ పర్వీన్ బేగం కూడా ఈ తన భర్తను అడ్డు తొలగించుకొని ఈ రాఘవేందర్తోనే కంటిన్యూ కావాలనే ఒక ఉద్దేశంతో ఈ రాఘవేందర్ను ఎట్లనైనా కలిసి భర్త అడ్డు తొలగించుకోవాలని ఈయన మీద బాగా ఒత్తిడి తీసుకొచ్చింది. వీళ్ళిద్దరు కలిసి ఎట్లన్నా చంపాలనే పథకం వేసుకున్నారు. ఆ పథకంలో భాగంగా లేకుంటే ఆయన నువ్వు చంపనని చంప, లేకుంటే నన్ను ఇక్కడ నుంచి ఎక్కడైనా తీసుకుపో అని కూడా ఈ పర్వీన్ బేగం చెప్పడం జరిగింది. అప్పుడు ఈ రాఘవేంద్ర, ఈ పర్వీన్ బేగం, ఈ కురుమూర్తి అనే వ్యక్తితో ముగ్గురు కలిసి ఒక ప్లాన్ వేసుకున్నారు. ప్లాన్ వేసుకుని రాఘవేంద్ర ఏం చేస్తాడంటే, మార్చి 1 నాడు 4 o'clock ఉదయం ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో ఈ రహమతుల్లా, ఈయన పెయింటర్ గా పనిచేస్తుంటాడు. ప్లస్ చిన్న చిన్న మేకలు అవి కట్ చేయడానికి వర్క్కి వెళ్తుంటాడు. ఈ మార్చి 1 నాడు ఈ కురుమూర్తిని ఈ రాఘవేంద్ర పంపిస్తాడు. ఆ మేకను కట్ చేసేది తీసుకురమ్మంటే ఈయన లేబర్ కూలీ వర్క్ కదా అనుకొని ఈయన 4 o'clock ఈ కురుమూర్తి ఎంట వెళ్ళిపోతాడు. ఈయన వెళ్ళిపోయి 4 o'clock వెళ్ళిపోతుంటే ఈ కేఎల్ఐ కెనాల్ ఆ జూనియర్ కాలేజ్ దగ్గర తీసుకొచ్చే వరకు వాళ్ళ పథకం ప్రకారం అంతకుముందే అక్కడ రాఘవేంద్ర ఉంటాడు. ఇద్దరు కలిసి ఆయన రహమతుల్లా చేతిలో ఉన్న కత్తిని తీసి ఆ వాటర్లో వేసేసి ఆయన ఇద్దరు కలిసి పట్టుకొని కింద పడేసేసి కూర్చుంటారు. అప్పుడు ఇద్దరు పెనుగులాట లోపల ఈ రహమతుల్లా ఈ రాఘవేంద్ర చెయ్యి వేలు కొరికేస్తాడు. కొరికేస్తే గూరు అది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాక అట్లనే పట్టుకొని ఇద్దరు ఈ కురుమూర్తి మెడల దగ్గర ఉన్న కర్చీఫ్ తోని ఆయన మెడకు బిగించేసి ఒక కాళ్ళ మీద కూర్చొని ఆయనను హత్య చేయడం జరుగుతుంది. హత్య చేయి ఆనవాళ్ళు ఉండకుండా సాక్ష్యం ఉండరాదని ఏం చేస్తారు, హత్య చనిపోయిన తర్వాత ఆ పక్కకి ఒక 10 మీటర్స్ దూరం లోపల కేఎల్ఐ కెనాల్ ఉంటాయి వాటర్, ఆ వాటర్ కెనాల్లో తీసుకుపోయి ఆ శవంను వేసేసి సాక్ష్యాలు ఉండరాదన్న ఉద్దేశంలో ఈ చనిపోయిన రహమతుల్లా యొక్క కత్తిని, ఆ టోపీ, ఆయనకు సంబంధించిన చెప్పులను ఒక 5 మీటర్స్ దూరంలో వాటర్లో వేసేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం జరుగుతుంది అన్నమాట. ఈ విషయం లోపల వీళ్ళు పథకం ప్రకారం ముగ్గురు కలిసి ఇది ఈ హత్య చేసారు. ఈ దాంట్లో పాన్గల్ పోలీసులు ప్లస్ సిఐ వనపర్తి ఈ ముగ్గురు కలిసి, ఇద్దరు కలిసి టీమును పెట్టి దీని వెనుక లోతుగా విచారించి సాక్ష్యాలను సేకరించి ఈ మెడికల్ రిపోర్ట్ ఆధారంగా వీళ్ళే నిర్ధారించారని ఇన్వెస్టిగేషన్ తేలితే వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.